మొత్తానికి మమతా బేగం అనుకున్నట్లుగానే ఒరిస్సాకి చెందినటువంటి ఎంబీబీఎస్ విద్యార్థి యొక్క ఆ సామూహిక అత్యాచారం ఏదైతే ఉందో దాన్ని తప్పుదోవ పట్టించి స్క్రీన్ ప్లేని భలే అల్లేశారు. ఇక్కడ మొత్తం అమ్మాయిని తన స్నేహితుడు దూరంగా ఉన్నటువంటి ధాబాకి భోజనం కోసం తీసుకెళ్లాడు. వాడిలో ఏదైనా ఒక లోపం ఉందా లేకపోతే వాడు కూడా కుట్రలో భాగంగా ఉన్నాడా అనేది ఆలోచించడం తప్పు అయితే కాదు, ఖచ్చితంగా అలాంటిది చేయాల్సిందే. అయితే మొత్తం ఈ మానభంగంలో మొదట ముగ్గురు అన్నారు, తర్వాత ఐదుగురిని అరెస్ట్ చేశారు. వాళ్ళ పేరేమొచ్చేసి సఫీఖుల్, షేక్ నజీరుద్దీన్, అబూ బౌరి, ఫిర్దోస్ షేక్, షేక్ రియాజుద్దీన్. వీళ్ళ ఐదుగురిని అరెస్ట్ చేయడం జరిగింది. తర్వాత ఇప్పుడేమొచ్చేసి కేసు రకరకాలుగా మారుతూ ఉంది. వీళ్ళ ఐదుగురిని అరెస్ట్ చేసినటువంటి పోలీసులు ఇప్పుడు వీళ్ళు కాదు అసలైనటువంటి దోషులు, అమ్మాయి యొక్క ఫ్రెండే దీని అంతటికి కారణము అన్న విధంగా ఈ కేసుని మలుపు తిప్పారు. దానికోసం ఇప్పుడు రీక్రియేషన్ అనే పేరుతో పోలీసులు సంఘటన జరిగినటువంటి ప్రదేశానికి వెళ్ళి ఒక్కొక్కరిని విడివిడిగా మీరు ఎలా రేప్ చేశారో చెప్పండి అని వాళ్ళతో వీడియో షూట్ చేసి చెప్పించారు. వాళ్ళు ఏమొచ్చేసి రకరకాలుగా చెప్పారు, ఒక్కొక్కడు ఒక్కొక్క విధంగా చెప్పాడు. కాబట్టి వీళ్ళు విడివిడిగా చెప్పారు కాబట్టి ఇది సామూహిక అత్యాచారం కాదు. అయితే అమ్మాయి తల్లిదండ్రులు ఇచ్చినటువంటి వాంగ్మూలం ప్రకారం అమ్మాయి స్నేహితుడు కూడా ఇందులో భాగం కావచ్చని, లేదనుకుంటే అమ్మాయి ఆ స్నేహితుడి ఒక్కడే అమ్మాయిపై అఘాయిత్యం చేసి ఉండొచ్చు అనేది ఆలోచించి నిన్న మంగళవారం అబ్బాయిని కూడా అరెస్ట్ చేశారు. అంటే ఆవిడ స్నేహితుడిని అరెస్ట్ చేసి విచారిస్తున్నారు. ఎందుకంటే సంఘటన జరిగిన గంటన్నర తర్వాత అబ్బాయి ఇన్ఫర్మేషన్ ఇచ్చాడట. వాళ్ళ అమ్మ నాన్నలు ఆ విధంగా వాంగ్మూలం ఇచ్చారంట. వాంగ్మూలం ఆ రోజు ఇస్తే ఎలా ఇవ్వాలి? మరి ఆ రోజే కదా దీని గురించి పోలీసులు ఎంక్వైరీ చేయాలి. కానీ నిన్న ఎంక్వైరీ చేశారు. అది నిన్న ఎంక్వైరీ చేసి అందులో మళ్ళీ గంటన్నర అనేది చేర్చినట్లున్నారు. ఇప్పుడు ఈ ఐదుగురిని పక్కకు తప్పిస్తారు, అసలైనటువంటి నిందితుడు స్నేహితుడే అని చూపిస్తారు. అమ్మాయి మళ్ళీ సంఘటన తర్వాత హాస్టల్కి వచ్చినప్పుడు ఎటువంటి కంగారు పడలేదంట. అమ్మాయి కంగారు పడకుండా మామూలుగా వచ్చి వాచ్మెన్ దగ్గరికి వెళ్ళి అక్కడ ఏదో సంతకం పెట్టేసి మళ్ళీ లోపలికి వెళ్ళిపోయిందంట. ఎవరికి కంప్లైంట్ చేయలేదంట. పాత ఫుటేజీని తీసుకొచ్చి ఆ వీడియోని ఇక్కడ జత చేస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు ఈ ఐదుగురు చేశారంటే మమతా బేగంకి వాసిపోద్ది. ఇప్పటికే ఒక ట్రైనీ డాక్టర్ని 18 మంది 2024 ఆగస్టులో మానభంగం చేసి అత్యంత కిరాతకంగా రాక్షసులకు కూడా తలదించుకునే విధంగా అమ్మాయిని చంపారు. అందులో కూడా వీళ్ళకి సంబంధించినటువంటి వారే ఉన్నారు, మమతా బేగం బంధువులే. ఇప్పుడేమొచ్చేసి వీళ్ళ ఐదుగురి మీద పడితే మళ్ళీ ఇది పెద్ద ఇష్యూ అవుద్ది, వచ్చే సంవత్సరం ఎన్నికలు ఉన్నాయి కాబట్టి దీన్ని తప్పుదోవ పట్టించడానికి ఇప్పటి నుంచే ప్రణాళికలు చేశారు. పోలీసులు వంత పాడుతూ ఉన్నారనమాట. ఇప్పుడు ఈ ఐదుగురు ఒకవేళ మానభంగం చేయకపోతే అసలు మాకు ఈ ప్లేసే తెలియదు అని చెప్పాలి. కానీ ఒక్కొక్కడు వచ్చి ఒక్కొక్క విధంగా ఎలా చెప్తాడు? నేను వచ్చి ఇలాగ చేశాను, ఆడొచ్చి ఇలా కాదు అలా చేశాము, ఇంకొకటి వచ్చి ఇంకొకలా చేసామంటే అసలు వాళ్ళ ప్లేస్ గురించి ఎలా చెప్తారు? వాళ్ళు నిజంగా ఆ ప్లేస్కి వాళ్ళకి సంబంధం లేదు, అమ్మాయి మీద ఎటువంటి అఘాయిత్యం చేయకపోతే ఈ ఐదుగురు పోలీసులకి ఏ విధంగా చెప్తారు? అయితే పోలీసులు అక్కడే వీళ్ళకి ఇలా చెప్పండి, మీరు పొంతం లేనటువంటి విధంగా మీరు చెప్పుకోండి, ఆ తర్వాత కథ మేము అల్లుతాము, అని చెప్పడం జరిగింది. వాళ్ళేమో వాళ్ళకి నచ్చినట్లుగా వాళ్ళేమొచ్చేసి ఒక్కొక్కరు ఒక్కొక్క కథను అల్లుకొని చెప్పడం జరిగింది. ఇప్పుడేమొచ్చేసి అబ్బాయిని కూడా ఇరికించారు. ఆ స్నేహితుడిని ఇరికించి అమ్మాయి తల్లిదండ్రులు భయపెట్టే అవకాశాలు ఉంటాయి. నేను భయపెట్టారు అంటే చూశానంటే చూడలేదు. కానీ నిన్నటి వరకు ఒక కేసు ఒక విధంగా వెళ్ళి ఇప్పుడు ఎందుకు ఇంకొక విధంగా వెళ్ళింది? తప్పేమి లేదు, పోలీసులు వాళ్ళకు వచ్చినటువంటి అనుమానాల ప్రకారం కేసుని ఇచ్చేయొచ్చు. కానీ ఆదివారమే కంప్లైంట్ ఇస్తే నిన్న ఎలాగ వీళ్ళకి 10:30కి గంటన్నర లేటుకి ఇచ్చాడని నిన్న చెప్తారు. అబ్బాయిని అరెస్ట్ చేయడం జరిగింది, అబ్బాయితో ఇప్పుడు మాట్లాడుతున్నారు, అబ్బాయిని కొడుతున్నారు, మళ్ళీ ఇప్పుడు వీడిని భయపెట్టి వాళ్ళకు అనుగుణంగా మార్చుకుంటారు. ఇప్పుడు అంతా కలిసి ఈ ఐదుగురు చేయలేదు, అబ్బాయి మాత్రమే అమ్మాయిని మానభంగం చేశాడు. మరి అబ్బాయి మానభంగం చేస్తే అబ్బాయితో ఎందుకు అమ్మాయి మాట్లాడుతుంది? ఒకవేళ మానభంగం చేయలేదు, ఇద్దరూ కలిసి ఏదో సెక్స్ చేసుకున్నారు అనుకుందాం, అలాంటప్పుడు ఎందుకు వచ్చి కంప్లైంట్ చేస్తుంది తనని పలానా వాళ్ళు ఇచ్చేసారని? వాళ్ళిద్దరు ఇష్టపడి చేస్తే కంప్లైంట్ ఇవ్వదు. ఇష్టపడి కాకపోతే అబ్బాయి చేస్తే, అబ్బాయి ఒకవేళ చేశాడు అనుకుంటే మరి అబ్బాయితో ఎందుకు కలిసి మాట్లాడుతుంది? లేదనుకుంటే వీళ్ళ ఐదుగురిని వాడు రప్పించి వీళ్ళ ఐదుగురి దగ్గర డబ్బులు తీసుకున్నా లేకపోతే ఏదో చేసి మొత్తానికి వీళ్ళతో అమ్మాయి మీద అఘాయిత్యం చేయించే ఏర్పాట్లు అయితే చెయ్యాలి. ఆ కోణంలో ఆలోచించడం తప్పేం కాదు. కానీ ఏ విధంగా చూసినా ఈ ఐదుగురికి వాడికి సంబంధం లేదు. ఒక ఫోన్ కాల్స్ చూసినా, లేకపోతే ఒక సీసీటీవీ ఫుటేజ్ చూసినా, లేకపోతే వాళ్ళ గత చరిత్ర చూసినా వాళ్ళకి వీళ్ళకి సంబంధం లేదు. అంటే ఈ మమతా బేగం ముందే అన్నది, అసలు రాత్రి 10 అప్పుడు బయటికి ఎవడెళ్ళమన్నాడు, అది కూడా అంత నిర్మానుష్య ప్రదేశంలో అన్న విధంగా మమతా బేగం అన్నది కదా. దీని మీద చాలా విమర్శలు వచ్చాయి కదా. అందుకని ఇప్పుడు దీన్ని పక్కదోవ పట్టించడానికి ఈ విధంగా కథ అల్లేశారనమాట. ఇప్పుడు ఈ ఐదుగురిని మమతా బేగం తన బిడ్డల్ని రక్షించుకోవడానికి పక్కా ప్లాన్తో ఒక పెద్ద స్క్రీన్ ప్లే అల్లేసింది. ఆవిడ ఒక మహిళా సీఎం. ఈ మహిళా సీఎం ఇలాకాలోనే గత సంవత్సర కాలంలోనే 12 మంది అమ్మాయిలపై రేపులు జరిగాయి. అందులో అతిపెద్ద దారుణమైనటువంటి మానభంగం ఏదంటే 2024 ఆగస్టులో ఆర్జీకర్ ఆసుపత్రిలో జరిగినటువంటి ట్రైనీ డాక్టర్ యొక్క అత్యాచారం, హత్య. ఆ తల్లిదండ్రులకి ఇప్పటికీ న్యాయం జరగలేదు. ఈ మమతా బేగం పెద్ద పోటుగత్తిరాల్లాగా 4 రోజుల్లో మొత్తం అక్కడ ఉన్నటువంటి అన్ని ఆధారాలను క్లోజ్ చేయించేసి తన రౌడీల చేత, పోలీసుల చేత, ఆర్జీకర్ ఆసుపత్రి అధికారుల చేత సిబిఐకి వెళ్తుందని తెలిసి ఆ తర్వాత సిబిఐ కేసు వెళ్ళిన తర్వాత అప్పుడు మళ్ళీ ధర్నాలు చేసింది, ర్యాలీలు చేసింది. అలాంటి దిక్కుమాలినటువంటి ఒక వ్యక్తి ఇప్పుడు పశ్చిమ బెంగాల్కి సీఎం. కోటి మందికి పైగా రోహింగ్యా ముస్లింలు తీసుకొచ్చి పెంచి పోషిస్తుంది. ఇప్పుడు తన ముద్దు బిడ్డల్ని రక్షించుకోవడానికి ప్రణాళికలు రచిస్తుంది. ఇది మమతా బేగం యొక్క స్క్రీన్ ప్లే పశ్చిమ బెంగాల్. ఇప్పటికే ఆ హిందువుల్లో సగానికి సగం మంది ఇంకా మేల్కోరు అక్కడ. దరిద్రులు, దరిద్రులు, దౌర్భాగ్యులు వాళ్ళు. ఇలాంటివి జరుగుతున్నాయంటే మనం పెంచి పోషిస్తున్నాం వాళ్ళని.